హలో హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం నీమ్స్ రోడ్లో ఉన్నాం. ప్రజెంట్ మీరు చూస్తున్నారు, ఇది మనకు నీమ్స్ రోడ్ ఏదైతే కొత్తగా అయిందో 100 ఫీట్ రోడ్. ఇక్కడ నుంచి జస్ట్ ఒక మనకు హాఫ్ కిలోమీటర్ వెళ్ళంగానే మనకి ఈరోజు 3 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది దారి ఉంటుందండి, మన నక్షపట్ల దారి, మెట్రో రోడ్డు. ఈ రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఓన్లీ 3 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ మనకు సేల్కి వచ్చింది. ఏదైతే నీమ్స్ 100 ఫీట్ రోడ్ ఉందో అక్కడ నుంచి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది చూస్తున్నారుగా, రీసెంట్గా ఓపెన్ అయిన ఇది నీమ్స్ రోడ్, జహీరాబాద్ టు నీమ్స్కి వెళ్ళే 100 ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళంగానే మనము ఈరోజు 3 ఎకరాల భూమి సేల్కి వచ్చింది.
నమస్తే పెట్టండి బాలరాజు.
అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు దారి చూస్తున్నారు, ఆల్రెడీ గట్టి దారి, ఎనీ టైం మనకు కార్ వచ్చేటట్టు దారి ఉంది. ఈ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. ఇది హిందూస్ ప్రాపర్టీ ఉంటుంది మనకు. ఇలా మీరు మొత్తం 1954 నుంచి కాసరపాని అసలు ఆర్ఓఆర్ అన్ని డీటెయిల్స్ మీరు చెక్ చేసుకున్నా కానీ దీనికి మీరు తీసుకోవచ్చు. ఇలా మీరు ఎగ్జాక్ట్ ల్యాండ్ వరకు రావడానికి ఇలా దారి ఉంటుంది. బీటీ రోడ్ 100 ఫీట్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. పక్కకంతా షుగర్ కాయను, మక్క ఇలాంటి పంటలు పండిస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుందండి. బిట్ చూసుకుంటే, షేప్ చూసుకుంటే చాలా మంచి షేప్లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. మనకు నియర్ బై నీమ్స్ ఏదైతే కంపెనీస్ పడుతున్నాయో అక్కడ నుంచి కేవలం మనకు ఒక 3 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు అటు చూసుకుంటే, రైట్లో చూసుకుంటే నీమ్స్ 3 కిలోమీటర్స్, ఇటు చూసుకుంటే హైవే 4 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు ఒక డైమెన్షన్ చూడండి ల్యాండ్ది. ఎగ్జాక్ట్ మనకి ఇది కనిపించేది దారి అండి. ఈ ముందుకు వెళుతుంది దారి, ఇక్కడ నుంచి ఈ షేప్లో వస్తుంది. ఇలా ఎగ్జాక్ట్ మనకు 3 ఏకర్స్ ల్యాండ్ మనకు సేల్కి వచ్చింది. ఓన్లీ 75 lakhs per acre అండి. దీని కాస్ట్ వచ్చేసి 75 లక్షలకు ఎకరా చెప్తున్నారు. ఒకవేళ మీరు సైట్ నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడుకోండి. రేట్ అనేది లైట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇలా ఓన్లీ 3 ఏకర్స్ మనకు బిట్ ఉంటుంది. దారి ముందుకు వెళ్తుంది. ఇంకా మనకు స్క్వేర్లో బిట్ ఉంటుంది. షేప్ అనేది నేను చేసి చూపించాను. ఎగ్జాక్ట్ మనకు స్క్వేర్ బిట్ ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఈ అలుగోలు అండి మనకు కనిపించేది అలుగోలు. ఆర్టీఓ ఆఫీస్ నుంచి కేవలం జహీరాబాద్ అయితే ఆర్టీఓ ఆఫీస్ ఉందో అక్కడ నుంచి మనకు దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. 3 acres agriculture land, pure block soil property అండి. సాయిల్ చూసుకుంటే నీమ్స్ సరౌండింగ్లో ఎవరైనా ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు ఇది మంచి అవకాశము. ఎందుకంటే నీమ్స్కి కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division. Village వచ్చేసి మనకు మాచ్నూర్ విలేజ్ అండి. విలేజ్ మాచ్నూర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది దారి ఇంకా ముందుకు వెళుతుంది. ఈ దారికి ఫస్ట్ బిట్ ఉంది. ఇలా మీరు చూస్తున్నది ఇన్ని వెంపోల్స్ అండి. మనకు నీమ్ సెంటర్లో ఉన్న వెంపోల్స్. పక్కకంతా షుగర్ గానే ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మీరు దీనికి ఫామ్ హౌస్ కూడా చేయొచ్చు, అగ్రికల్చర్ కూడా చేయొచ్చు.